రివ్యూ మీటింగ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో అక్కడ ఉన్న అధికారులందరితో కూడా పెట్టి దాన్ని ఇమీడియట్గా రోడ్ మ్యాప్ పైకి పంపిస్తాం.
Welcome back to Bammagari Muchatlu. పప్పు వేసి పప్పుచారు పెట్టుకుందామండి.
అది ఫస్ట్ చేస్తాం.
కుక్కర్లో కందిపప్పు వేసి పెడుతున్నాను.
అది one of the top most priority.
Nellimarla నియోజకవర్గంలో గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ భోగాపురంలో పనులు ఖచ్చితంగా ఈసారి నుంచి ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో శరవేగంతో జరుగుతాయి. అలాగే మనకి ఇంకొక అదృష్టం ఏంటంటే పౌర విమానయాన శాఖ మంత్రిగా మన కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి ఇవ్వడం, ఆయన యంగ్ అండ్ డైనమిక్ లీడర్. ఖచ్చితంగా ఆయన నేతృత్వంలో ఈ పనులు ఇంకా వేగవంతంగా జరిగి ఎయిర్పోర్ట్ శంకుస్థాపన వచ్చే 2026 కల్లా కంప్లీట్ అవుతుందని మేమైతే భావిస్తున్నాం.
ఈలోపు ముక్కలు కోసుకున్నానండి పప్పుచారులోకి.
కేంద్ర రాష్ట్రాల్లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉండటం, విజనరీ చంద్రబాబు రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడంతో భోగాపురం విమానాశ్రయం వేగంగా పూర్తి కావడం తథ్యమని స్థానికులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ఉల్లిపాయలు, టమాటాలు, ములక్కాయ ముక్కలు
భోగాపురం విమానాశ్రయం పనులు విమానం కన్నా వేగంగా పరుగులు తీయనున్నాయని అంటున్నారు.
పప్పుచారులోకి అన్ని ముక్కలు కోసుకోవాలి.
ఎయిర్పోర్టు నిర్మాణంతో భోగాపురం ఉత్తరాంధ్రకు భాగ్యరేఖగా మారడం ఖాయమని స్థానికులు ఆనందంగా ఉన్నారు.
కూటమి ప్రభుత్వం రాకతో విశాఖ మెట్రోపై కదలిక వచ్చే అవకాశం. త్వరలో పనుల నిర్ణయం తీసుకునే సూచనలు. ఆ వివరాలు చిన్న విరామం తర్వాత చూద్దాం.
పూజ, ఏమైంది?
మామూలు దగ్గు జలుబు.
ఆరోపణలు వచ్చాయి. ఇక విశాఖకు తలలాంటి ఋషికొండకి గుండు కొట్టారు. దాన్ని తొలిచి విలాసవంతమైన ప్యాలెస్ నిర్మించారు. దాదాపు 500 కోట్లు ప్యాలెస్ కోసమే ఎందుకు తగలేశారని ప్రశ్నిస్తున్న అధికార పార్టీ నేతలకు వైసీపీ మాజీ మంత్రుల నుంచి విచిత్రమైన సమాధానం వస్తోంది. తమ ప్రభుత్వం నిర్మించింది, దాన్ని ఎలా వాడుకోవాలనేది ఈ ప్రభుత్వం ఇష్టం అంటున్నారు.
ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిరపకాయ,
వీళ్ళు చెప్పిందే నిజమైతే మరి నాడు చంద్రబాబు సర్కారు కట్టిన అమరావతిలోని నిర్మాణాలను ఎందుకు వినియోగించుకోలేదని ప్రశ్నిస్తున్నారు కూటమి నేతలు.
పప్పుచారు,
వందల కోట్ల ప్రజాధనంతో నిర్మించిన భవనాలను నిరుపయోగంగా మార్చింది జగన్ సర్కార్. ఇప్పుడు ఆ భవనాల పరిస్థితి ఏంటని సీఎం చంద్రబాబు ఆరా తీస్తున్నారు. మళ్లీ అమరావతిని పరుగులు పెట్టించే పనిలో ఉన్నారు. ఎలాగైనా సరే అమరావతి నిర్మాణాన్ని పూర్తి చేయాలనే పట్టుదలతో ఉంది చంద్రబాబు సర్కార్.
ఈ రాష్ట్రానికి ఒక క్యాపిటల్ అమరావతి రాజధాని క్యాపిటల్, దాన్ని పూర్తి చేయటం అవుతుంది. గత ప్రభుత్వం మూడు ముక్కలు ఆటాడుతూ మూడు రాజధానులు అంటూ అన్నింటినీ నాశనం చేశారు. అధికారులతో కూర్చొని డిస్కస్ చేసి ఒక టైం బౌండ్ పెట్టుకోండి.
ములక్కాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు,
టైం బౌండ్, ఆ టైం బౌండ్ ప్రకారం అన్ని ముందుకు పోవడం జరుగుతుంది. మళ్ళీ రీటెండర్ పిలవాలా, సేమ్ టెండర్స్ కంటిన్యూ చేయాలనేది టెక్నికల్గా అధికారులతో కూర్చొని డిస్కస్ చేసి ఎంత టైం పడుతుందో ఒక క్లారిటీతో, ఒక టైం బౌండ్తో రైతు సోదరులకు, రాష్ట్ర ప్రజలందరికీ.
వాటర్
వివరించి దాని ప్రకారం ముందుకు పోవడం జరుగుతుంది.
సాంబార్ పెట్టాం, పప్పుచారు పెడుతున్నాం.
చంద్రబాబు అమరావతి రూపశిల్పి. అంధకారంలో ఉన్న నవ్యాంధ్రప్రదేశ్కు ఆయనే వెలుగురేఖయ్యారు. రాజధాని కూడా లేని రాష్ట్రానికి అమరావతిని రాజధానిని చేశారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దానికి అంగీకరించిన జగన్ అధికారంలోకి రాగానే మాట మార్చి అమరావతిని అధ పాతాళానికి తొక్కే ప్రయత్నం చేశారు. చివరికి గత పాలనలో చంద్రబాబు నిర్మించిన టిడ్కో ఇళ్లను కూడా పేదలకు పంచకుండా ప్రజాధనం దుర్వినియోగం అయ్యేలా చేసింది వైసీపీ సర్కార్. ఇక ఐఏఎస్లు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల అపార్ట్మెంట్లు 72%, ఎన్జీఓల నివాస సముదాయాలు 62%, గెస్టెడ్ అధికారుల క్వార్టర్లు 65% మేర గతంలోనే పూర్తి చేశారు చంద్రబాబు.
కొద్దిగా పసుపు,
ఇప్పుడు వెంటనే వీటి నిర్మాణం చేపట్టి యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసేలా ప్రణాళికలు రూపొందిస్తున్నారు.
కొద్దిగా కారం.
జగన్ సర్కారు నాశనం చేసింది ఒక్క అమరావతినే కాదు, రాష్ట్రాభివృద్ధిని. అది ఎలాగంటే అమరావతిని పూర్తి చేసి ఉంటే పరిశ్రమలు వచ్చేవి, వాటి వల్ల ప్రభుత్వానికి ఆదాయం సమకూరేది, నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించేవి. వైసీపీ సర్కార్ కొత్తగా పరిశ్రమలు తీసుకురాకపోగా నాడు చంద్రబాబు తెచ్చిన పరిశ్రమలను వెళ్లగొట్టారు. అమర్ రాజా ఇతర ప్రాంతాలకు తరలిపోవడమే అందుకు ఉదాహరణ.
సాంబార్ పెట్టినండి, పప్పు పెట్టి పొయ్యి మీద.
చంద్రబాబు నాడు పరిశ్రమలకు పెద్దపీట వేశారు. ఆయన కృషి వల్లే అనంతపురం జిల్లాకు కియా కార్ల తయారీ పరిశ్రమ వచ్చింది. చంద్రబాబు మళ్లీ సీఎంగా పగ్గాలు చేపట్టడం, అమరావతిని పూర్తి చేస్తానని ప్రకటించడంతోనే పారిశ్రామికవేత్తలు సైతం అమరావతిలో పరిశ్రమలు పెట్టడానికి ఆసక్తి చూపుతున్నారు. ఏపీకి చెందిన కేంద్ర మంత్రులు కూడా రాష్ట్రానికి పరిశ్రమలు తెచ్చే ప్రయత్నాల్లో ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి పరిశ్రమల విషయంలో గత 5 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్క కొత్త పరిశ్రమ రాకపోగా ఆంధ్రప్రదేశ్ నుండి ఉన్న పరిశ్రమలు కూడా బయట రాష్ట్రాలకు తరలి వెళ్ళిపోయినటువంటి సందర్భం మనందరికీ కూడా తెలుసు. తిరిగి ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు నెలకొల్పే విధంగా త్వరితగతిన అన్ని అనుమతులు కూడా మంజూరయ్యే విధంగా చర్యలు తీసుకుంటాము.
సాంబార్లో వంకాయ కూడా వేస్తున్నాను ఒకటి.
కొత్త పరిశ్రమల స్థాపన ద్వారా పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలని కలగజేసే విధంగా ముందుకు వెళ్తాము రాబోయేటువంటి రోజుల్లో అనేటువంటి విషయాన్ని చెప్తూ ఉన్నాం.
అమరావతి నిర్మాణంలో అధికారుల పాత్ర కూడా కీలకమైందే. ప్రభుత్వం తీసుకునే నిర్ణయాన్ని అమలు చేయాల్సింది వాళ్లే. అయితే జగన్ జమానాలో కొందరు అధికారులు అధికార పార్టీకి తొత్తుగా మారారు. ప్రభుత్వం మారినా ఇలాంటి అధికారుల్లో మార్పు మాత్రం కనిపించడం లేదు. కొందరు పోలీసు అధికారులది అదే తీరు. అయితే ఇలాంటి వాళ్లను దారిలో పెట్టడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది.
వంకాయ, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, టమోటో, ములక్కాయ అన్నీ వేసానండి
అప్పటికీ మారకపోతే కఠిన నిర్ణయాలు తీసుకోవడానికి వెనుకాడడం లేదు.
కొంతమంది పోలీసులు ఉన్నారు, వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారంటే వైఎస్ఆర్సీపీ తొత్తులుగా పనిచేశారు.
పప్పుచారులో.
ఇంకా వాళ్ళు ఏంటంటే ఒంటి మీద కాకి చొక్కా ఉంది కానీ వదిలితే వైఎస్ఆర్సీపీ కండువా వేసుకోవడానికి కూడా రెడీ అయిపోయారు చాలా మంది పోలీసులు. నేను అలాంటి వాళ్ళందరికీ ఒకటే హెచ్చరిస్తున్నాను, అలాంటి వాళ్ళందరూ పనిచేయాలనుకుంటే, ప్రజలకి సేవ చేసే రకంగా పనిచేయాలనుకుంటే ఉండండి. లేదు ఇంకా వైఎస్ఆర్సీపీ రక్తం మాలో ప్రవహిస్తుంది అన్న ఫీలింగ్ ఏదైనా ఉంటే కనుక మీకు మీరే తప్పుకోండి, మీరు వేరే డ్యూటీలకు వెళ్ళండి, లా అండ్ ఆర్డర్లోకి వెళ్ళండి. అది మాత్రం క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నానండి నేను. ఎందుకంటే ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అవనండి, ఏ డిపార్ట్మెంట్ అవనివ్వండి, మీకు జీతాలు ఇచ్చేది ప్రజలు. ఆ ప్రజలకి మీరు పనిచేయాలి.
ఆ ప్రజలకి పని చేయకుండా మీరు ఎవరికో తొత్తుల కింద పనిచేస్తామంటే ఊరుకునే ప్రసక్తి లేదు.
వైసీపీ పాలనలో ఇసుక, మట్టి, ల్యాండ్ మాఫియాలు రెచ్చిపోయాయి. గంజాయి, డ్రగ్స్ ముఠాలు చెలరేగిపోయాయి. వీటన్నిటికీ చెక్ పెట్టే ప్రయత్నాల్లో ఉంది చంద్రబాబు సర్కార్. పిల్లలను గంజాయి ముఠాల ఉచ్చు నుంచి బయటపడేసేలా చర్యలు చేపట్టింది. గంజాయి ఆనవాళ్లు కనిపిస్తే సమాచారం ఇవ్వడానికి ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వనున్నారు. పట్టించిన వారికి బహుమతులు సైతం ఇవ్వనున్నారు.
కొత్తిమీర కోసి పెట్టుకుంటే పప్పుచారులోకి వేసుకుంటే బాగుంటుంది. ఉడికినాక ముక్కలన్నీ ఉడికినాక దించేటప్పుడు పప్పు పోసినాక అప్పుడు వేసుకుంటే కొత్తిమీర బాగుంటుంది.
అభివృద్ధి, సంక్షేమం రాష్ట్ర ప్రగతికి రెండు కళ్ళలాంటివి. అందులో ఏ ఒక్కదాన్ని నిర్లక్ష్యం చేసినా పురోగతి ఉండదు. ప్రజలకు మేలు చేసే వాటి కోసం ప్రభుత్వాలు ప్రయత్నిస్తాయి. అంతేకాని తనకు ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తే అప్పటికప్పుడు ప్రజలు ఏమీ చేయలేకపోవచ్చు. కానీ ఓటు అనే ఆయుధంతో తమ తడాఖా ఏంటో చూపిస్తారు. మొన్నటి ఎన్నికల్లో జరిగింది కూడా ఇదే. ప్రజా తీర్పును శిరసా వహిస్తామంటూనే జగన్ ఆ ప్రజలనే తప్పుపట్టారు. అంతేకాని తను చేసిన తప్పులను మాత్రం గుర్తించలేదు. ఈ ఒంటెద్దు పోకడలే రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాయి. మరి జగన్ పాలనలో మిగతా పాపాల చిట్టా సంగతి ఏంటి? జగన్ పాలనలో ఏపీ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలింది. సంపద సృష్టిపై దృష్టి పెట్టకుండా అప్పులపైనే ఆధారపడ్డారు. ఇంకోవైపు పన్నులు ధరలు పెంచుతూ పోయారు.
చింతపండు పులుసు పోద్దామండి పప్పుచారుకి.
చివరికి చెత్తపైన పన్ను వేసి పిచ్చి తుగ్లగ్గా ప్రజల చేత చీవాట్లు తిన్నారు.
పప్పు ఉడికొచ్చింది.
చంద్రబాబు సర్కార్ చెత్తపై పన్నులు ఎత్తేయబోతోంది. నాడు జగన్ చేసిన పని వల్ల రాష్ట్రానికి చెడ్డ పేరు వచ్చిందంటారు రాష్ట్ర ప్రజలు. ట్యాక్సులు, బస్సు, కరెంటు ఛార్జీలు పదే పదే పెంచినా అప్పులు చేసి తగ్గలేదు. రాష్ట్రాన్ని దాదాపు 17 లక్షల కోట్ల అప్పుల పాలు చేశారనేది టీడీపీ కూటమి నేతల ఆరోపణ. మరి అప్పులు తెచ్చిన సొమ్మంతా ఏమైంది? నిజంగానే సంక్షేమం కోసం ఖర్చు చేశారా లేక నిధుల దుర్వినియోగం జరిగిందా అంటూ ప్రస్తుత ప్రభుత్వం ఆరా తీస్తోంది. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గత ప్రభుత్వం హయాంలోని లెక్కలు తేల్చే పనిలో పడ్డారు.
ఈ రాష్ట్రాన్ని బాగుపరచాలి అన్నటువంటి ఒక ఆలోచనతో, రాష్ట్రాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టించాలి అన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనల ప్రకారం పరుగులు పెట్టించడానికి ఈరోజు అనంతపురం జిల్లాలో ఉన్న మేము కానీ, రాష్ట్రంలో ఉన్న మంత్రులం కానీ ఈ రాష్ట్ర ప్రజానీకం పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము కానీయకుండా శక్తికి మించి పనిచేస్తామని తెలియజేస్తూ, ఈరోజు నీళ్లు, సాగునీళ్లు మధ్య ఆరాటాలు పోరాటాల మధ్య పెరిగిన వాణ్ణి, వాటి కోసం నిరంతరం నా ప్రయత్నం కొనసాగుతుందని తెలియజేస్తూ, యువకులకు ఉద్యోగాల కల్పనలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ముందుండి ప్రయత్నం చేస్తుందని తెలియజేస్తూ.
పప్పు తేడా ఉంటుంది ఏంది? పప్పు చారు కాదు ఉంది.
నిధుల సమీకరణ పేరుతో జగన్ సర్కార్ ప్రభుత్వ ఆస్తులను బ్యాంకుల్లో కొట్టేసేసి రుణాలు తెచ్చింది. అలా ప్రభుత్వ భూములను కూడా పేర్కొన్నారు. కానీ జగన్ సర్కారు ప్రభుత్వ ఆఫీసులు, కాలేజీలను తనఖా పెట్టి రుణాలు తీసుకొచ్చే వరకు చేతుజారింది.
పప్పు కూడా ఉడికిందండి పప్పుచారులోకి.
అందుకే ఆ లెక్కలు తేల్చాల్సిందే అంటోంది ప్రస్తుత ప్రభుత్వం.
ఇలా ముక్కలన్నీ పులుసు పోసి ఉడకబెట్టానండి. ఆ పప్పు ఉడికినాక పప్పు కూడా దాంట్లో పోసి తాలింపు పెట్టుకుంటే పప్పుచారు అయిపోతాయి.
రాష్ట్రాభివృద్ధి అనేది గురుకురసం కలిగిన యువతపైనే ఆధారపడి ఉంటుంది.
కొద్దిగా ఉప్పు కూడా వేస్తున్నానండి, సాల్ట్.
కానీ జగన్ జమానాలో రెచ్చిపోయిన గంజాయి, డ్రగ్స్ ముఠాలు యువతను, చివరికి పిల్లలను వదలలేదు. వాళ్లు మత్తులో జోగేలా చేసి దురాశలు దండుకుంటారు. ఇలాంటి యువత భవిష్యత్తు నిర్వీర్యం అయిపోకుండా కాపాడాల్సిన బాధ్యత చంద్రబాబు సర్కారుపైనే ఉంది. అందుకే గంజాయి, డ్రగ్స్ బ్యాచ్ల ఆట కట్టించేందుకు చర్యలు చేపట్టింది.
ఈ 5 సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్ అనేది గంజాయి హబ్గా మారిపోతుందన్న సంగతి మనందరికీ కూడా తెలిసింది. డ్రగ్స్ హబ్గా మారిపోయిందన్న సంగతి మనందరికీ కూడా తెలిసింది. ఎందుకంటే హోమ్ మినిస్టర్ అన్న వ్యక్తి ఉన్నారో లేదో తెలియదు. ఏ రోజు కూడా గంజాయి గురించి కానీ డ్రగ్స్ గురించి కానీ ఒక రివ్యూ చేసిన సందర్భం రాలేదు. ఏ రోజు హోమ్ మినిస్టర్ పక్కన పెడితే కనీసం ముఖ్యమంత్రి కూడా ఏ రోజు కూడా ఇంత పెరిగిన ఇంత రేంజ్లో.
Karthika, as of now నువ్వు వస్తావని నాకు తెలుసురా. నా చెప్పిన మాట నిలబెట్టుకున్నావు. ఇన్నాళ్ళు నిన్ను ఊరికి దూరంగా ఉంచినందుకు నన్ను క్షమించు. మీరంతా నన్ను క్షమించాలి. భలే వాడి వెంకటరత్నం, మన ఊరిని బంగారంలా మార్చావు. మొత్తం జిల్లాలోనే మన ఊరు the best అనిపించావు. ఇంత మంచి చేసి ఏదో తప్పు చేసినట్టు క్షమించమంటావేమిటి? రారా.
పప్పు ఉడికిందండి. పప్పు అయితే మెత్తగా ఉడికింది. తిరగమాత పెట్టుకుందాం.
ప్రమాదం ఏం లేదు, కొద్దిగా షాక్ తిన్నారు, తగ్గిపోతుంది. ఇచ్చే ఇంజక్షన్ నిద్రపోతారు. తెలివి రాగానే ఈ టాబ్లెట్ ఇవ్వండి. అలాగే.
తిరగమాత పెట్టుకుందాం పప్పుచారు.
ఎవరిని ముక్కరించారో మెత్తగా తన్నారు. ఏ లేకపోతే వాడు బుద్ధిమంతుడా? వాడు నిద్రపోతున్నా.
జీలకర్ర, ఆవాలు,
అయితే నువ్వు మాత్రం ఇక్కడ పరా పోరా. నేను ఈ స్థితిలో వదిలిపెట్టి వెళ్ళను. 5 ఏళ్ల నుంచి కన్న కొడుకులా పెంచాను. ఇదే నీ కొడుకైతే ఇలా అమ్మో అమ్మో, నా కొడుకు కూడా ఇట్టా డబ్బాలంతా చూడాలనుందా?
చిన్నుల్లిపాయలు
వదినా, నీకు దండం పెడతాను, నేను కాస్త ప్రశాంతంగా ఉండని. నువ్వెళ్ళు. వెళ్తానమ్మా, నేను వెళ్తాను. నువ్వేమో ముష్టి కన్నేసి చంకలేసి పారబాయ్.
చిన్నుల్లిపాయలు,
దూకురు ఈగ భూపైవాడు నా విశ్వదాభిరామ వినురవేమ. శంకర, ఎట్లా ఈ గండం గడిచి బయటపడతాడంటావు?
ఏం పర్వాలేదు అత్తయ్య, ఇంజక్షన్ మత్తే కానీ లేకపోతే మన వాడికి లెక్క.
ఎవరండి?
వీడే వాడికి నీకు ఏమిటి సంబంధం చెప్పు,
పప్పుచారు ముక్కలు ఉడుకుతున్నాయండి. అన్ని ముక్కలు చారు,
మాట్లాడే.
మన ఇంటి
అదే మన ఇంట్లో నౌకరు, మనం ఏ పని చెప్తే ఆ పని చేసుకుపోయేది.
కరివేపాకు,
ఆఫ్టర్ ఆల్ వాడి కోసం ఇంత ఇదవుతావా? ఆ పైసలు మంది తిన్నావు, ఇంకా నువ్వెందుకు ఇక్కడ?
వాడి పిల్లగా వదిలి ఎలాగండి?
బుద్ధి లేకపోతే సరే, మనం తక్కువైతే వాడేం తక్కువైంది? వాడి పక్కన కూర్చొని పరిచయం చేస్తావా నువ్వు?
ఏమండి, వాడు చిన్నప్పటి నుంచి మన ఇంట్లో ఊడిగించేశాడు. ఈ రోజు ఇలాగ మన పైన
అవన్నీ నేను కల్పించను, నిన్ను రమ్మనమంటున్నానంతే.
ఏమండి?
తిరగమాత కూడా వేసేసాను. ఇప్పుడు పప్పు పోసుకోవాలి. కందిపప్పు ఉడికింది, పప్పుచారులో కలుపుకోవాలి. ఈ పప్పుని ఆ ముక్కలు ఆ చారులో కలుపుకుంటే
పప్పు కూడా వేస్తావు కొంచెం, పప్పు కొంచెం నెయ్యి.
ఎందుకులే, నెయ్యి లేదు, మొత్తం కొద్దిగా లేసింది. నెయ్యి ఉంటే తీసి కొద్దిగా ఎక్కువ వేసేదాన్ని. నెయ్యి లేదులే అని కొంచెం వేసా.
కందిపప్పు అయిపోయిందా?
ఉన్నాయి చారు వరకే వేసా, కొద్దిగా ఉన్నాయి ఉన్నాయి నువ్వు పోసుకుంటే తినద్దు మళ్ళీ. పప్పు దీంట్లో వేసుకుంటే చారు అయిపోతాయి. పప్పు చారు లాగా అన్నీ వంకాయ ముక్కలు వేసి నువ్వు చెప్పినట్టే
పెట్టావా?
పెట్టేశా.
వంకాయ ముక్కలు ఇదివరకు నేను సాంబార్లో వేయలే,
ఏంది వంకాయలా?
ఇప్పుడు వేసా.
ఇప్పుడు ఈసారి వేసాం కదా,
అదే ఇప్పుడు వేసామంటున్నా.
కొంచెం పలసం చేయలే, మరీ చిక్కదనం కాకుండా.
సాంబారా? అదేలే.
అంటే ముక్కలు ఎక్కువ వేసావు కాబట్టి కొంచెం పలసం చేస్తే బాగుంటుంది.
సాంబార్ రెడీ అయిందండి. పప్పుచారు రెడీ. ఇదిగోండి పప్పుచారు రెడీ.